బాలీవుడ్ భామ urvashi rautela టాలీవుడ్లోనూ ఫుల్ ఫేమస్ అయిపోయింది. ఎప్పుడూ వార్తల్లో నిలిచే ఈ ముద్దుగుమ్మ మరోసారి హాట్ టాపిక్గా మారింది. ఈసారి ఏకంగా తనకు గుడి కట్టారంటూ కామెంట్స్ చేసింది. ఉత్తరాఖండ్లో నాకు ఓ గుడి కట్టారు. బద్రీనాథ్కు వెళ్లే దారిలోనే ఊర్వశి దేవాలయం ఉంది. జనాలు అక్కడికి వెళ్లి నా ఆశీర్వాదం తీసుకుంటారు. ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థులు నన్ను భక్తిగా పూజ చేసి నా ఫోటోకు దండలు కూడా వేస్తారని చెప్పుకొచ్చింది. నన్ను ఆ గుడిలో దండమామై అని పిలుస్తుంటారని కూడా తెలిపింది. బద్రీనాథ్కు ఎవరైనా వెళ్తే పక్కనే ఉన్న నా టెంపుల్ని సందర్శించండి అంటూ సలహా కూడా ఇచ్చింది. ఈమె వ్యాఖ్యలపై స్థానిక పూజారులు స్పందించారు. urvashi rautela చేసిన కామెంట్స్ పై మండిపడుతున్నారు. ఊర్వశి వాదన అందరినీ తప్పుదారి పట్టించేలా ఉందని పూజారి భువన్ చంద్ర ఉనియాల్ అన్నారు. బద్రీనాథ్ సమీపంలోని బామ్ని ఊర్వశి పేరుతో ఆలయం ఉన్న మాట వాస్తవమేనని, కానీ ఈ ఆలయంతో ఆమెకు ఎలాంటి సంబంధం లేదని అన్నారు. ఆమె వ్యాఖ్యలతో స్థానిక పూజారులు, మతాధికారులు, బద్రీనాథ్ నివాసితులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది ఆమె గుడి కాదు, ఇలాంటి ప్రకటనలు ఏమాత్రం కూడా ఆమోదయోగ్యం కాదు. ఊర్వశి వ్యాఖ్యలపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అర్చకులు డిమాండ్ చేశారు.